అది ముట్టుకోవడానికి వీల్లేదు అని ఒక లెటరు. మనకి 2-3 స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటేంటంటే, ఇప్పుడు హిందుస్థాన్ షిప్ యార్డ్ అనేది 1941లో ప్రైవేట్ కంపెనీ. అది 52లో గవర్నమెంట్ తీసుకున్నారు. 2010లో డిఫెన్స్ మినిస్ట్రీ వాళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే ఇది చాలా స్ట్రాటజిక్ లొకేషన్, స్ట్రాటజిక్ ఇండస్ట్రీ, ఇది ప్రభుత్వ రంగంలోనే ఉండాలి అని పార్లమెంట్కి డిఫెన్స్ మినిస్ట్రీ వాళ్ళు కింద సంవత్సరం ఇచ్చినటువంటి రిపోర్ట్లో, యాన్యువల్ రిపోర్ట్లో, ఇది స్ట్రాటజిక్ సంస్థ, ఇది డిఫెన్స్కి, ఆయిల్ ఇండస్ట్రీకి వాటికి పనికొస్తుంది కనుక అది చాలా ముఖ్యమైనటువంటి సంస్థ అని చెప్పారు. అప్పుడే ఒక సంవత్సరం గవర్నమెంట్ మారగానే దీన్ని మూసేయడం అనడం కార్పొరేట్ సంస్థలకి వాళ్ళకి దీనిలో ఉన్నటువంటి భూమిని, ఇందులో ఉన్నటువంటి ఫెసిలిటీస్ని ఇవ్వడానికే, అంతేగాని ఇంకే ఉద్దేశం కనిపించదు. దీని మీద ప్రజా ఉద్యమం రావాలి, దీన్ని మనం ప్రతిఘటించాలి, ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించాలి. ఇది చాలా స్ట్రాటజిక్ సంస్థ, గవర్నమెంట్ విధానాల్లో స్పష్టత లేదు కనుక అది మనం తీసుకొచ్చి ఈరోజు ప్రజల తరఫున మనం డిఫెన్స్ మినిస్టర్ గారికి, మనకు ఉన్నటువంటి లెజిస్లేటర్స్, ముఖ్యంగా అశోక్ గజపతిరాజు గారు, వెంకయ్యనాయుడు గారు, మన ముఖ్యమంత్రి అందరి దృష్టికి తీసుకొచ్చి ఇది మేము ప్రతిఘటిస్తాం, మేము ఒప్పుకోమని చెప్పాలి.